ముందు చూపు. ఒక గ్రామంలో శివయ్య, భూపతి అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ వ్యాపారం చేసేవారే. కానీ భూపతి శివయ్య కన్నా చాలా భారీ ఎత్తున వ్యాపారం చేసేవాడు. అతనితో పోలిస్తే శివయ్య చాలా చిన్న వ్యాపారస్తుడు. ఇద్దరు పిల్లలు పట్నంలో పెద్ద చదువులు చదువుతూ ఉండేవారు. ఒకసారి శివయ్య భూపతితో, మన కాలమంతా సంసార తాపత్రయంతోనే గడిచిపోతున్నది. మనస్సుకు శాంతి, విశ్రాంతి కలుగగలందుకు కొంతకాలం పాటు మనం తీర్థయాత్రలు చేసి పుణ్యస్థలాలు దర్శనం చేసుకుంటే బాగుంటుందని అనిపిస్తున్నది నాకు. ఏమంటావు అన్నాడు. భూపతి సంశయిస్తూ, అందుకు చాలా డబ్బు ఖర్చు అవుతుందేమోనే అన్నాడు. ఇటువంటి విషయాలలో డబ్బు ఖర్చుకు వెనకాడతారా? మనిద్దరికీ సరిపడా నా దగ్గర డబ్బున్నదిలే, బయలుదేరు అన్నాడు శివయ్య భూపతి కన్నా తాను గొప్ప సంపన్నుడు అయినట్టు. ఇద్దరూ కలిసి శివయ్య డబ్బుతో యాత్రలు ముగించుకుని తిరిగి వచ్చే సమయానికి ఊళ్ళో వాళ్ళు శివాలయం కట్టించడానికి తీర్మానించి చందాలు వసూలు చేస్తూ భూపతి ఇంటికి వచ్చారు. ఆ సమయానికి శివయ్య కూడా అక్కడే ఉన్నాడు. భూపతి చందాలు వసూలు చేస్తున్న వాళ్లతో, ప్రస్తుతం నా చేతిలో డబ్బు లేదు, అందరి వద్ద వసూలు అయ్యాక రండి, అప్పుడు చూద్దాం అన్నాడు. మీ మాట ఏమిటి అని వాళ్ళు శివయ్యను అడిగారు. నాకు కూడా ఇప్పుడే తెలిసిందిలే, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు ఇయ్యమని నా భార్య వద్ద 100 రూపాయలు ఇచ్చాను, మా ఇంటికి వెళ్ళి తీసుకోండి అన్నాడు శివయ్య వాళ్లతో. తర్వాత కొన్నాళ్లకు శివయ్య పని మీద పట్నం వెళ్ళి తన పిల్లలతో పాటు భూపతి పిల్లల యోగక్షేమాలు కూడా విచారించాడు. భూపతి పెద్ద కొడుకు శివయ్యతో, బాబుగారు, ఏ కారణం చేతనో మా నాన్న మాకు 2 నెలలుగా డబ్బు పంపటం లేదు. జీతాలు త్వరలో కట్టకపోతే పేర్లు కొట్టేస్తారు. మా నాన్నతో కాస్త చెప్పండి అన్నాడు. శివయ్య ఈ మాట విని ఎంతో నొచ్చుకుని తన దారి ఖర్చులకు పోగా మిగిలినది అంతా భూపతి కొడుకు ఇస్తూ, ప్రస్తుతం ఈ డబ్బు ఉపయోగించు, నీ ఇంటికి వెళ్ళగానే మీ నాన్నకు మీ ఇబ్బంది చెప్పి సంగతి ఏమిటో అడుగుతాను అన్నాడు. శివయ్య ఇంటికి తిరిగి వస్తూనే భూపతి ఇంటికి వెళ్ళి అతన్ని గట్టిగా మందలించి, ఇంత పెద్ద వ్యాపారం చేస్తున్నావు, పిల్లలకు సమయానికి డబ్బు పంపకపోతే వాళ్ళ చదువు ఏమైపోతుందనుకున్నావు అన్నాడు. అందుకు భూపతి నిస్సహాయుడులాగా, నన్ను ఏం చేయమంటావురా, పెద్ద వ్యాపారం చేస్తున్న మాట నిజమే, నిజంగా అవసరం వచ్చేసరికి చేతిలో పైసా ఉండదు. పిల్లలకు రేపు డబ్బు పంపుదామనుకుంటున్నాను. చూడు శివయ్య, నాకు చాలా కాలంగా ఒక అనుమానం. ఇంత పెద్ద వ్యాపారం చేస్తున్నానా, నా చేతిలో సమయానికి చిల్లిగవ్వ ఉండదు. కానీ నువ్వు చిన్న వ్యాపారం చేస్తున్నా ఎప్పుడూ నీ చేతిలో డబ్బు ఆడుతూ ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? నీ దగ్గర మూలధనమైనా ఉండాలి, లేదా నీకు లంకె బిందెలైనా దొరికి ఉండాలి. ఆ రహస్యం ఏమిటో కాస్త నాకు కూడా చెప్పు అన్నాడు.
శివయ్య నవ్వి, మా ఇంటికి రా, నా రహస్యం చూపిస్తాను అన్నాడు. అతను భూపతిని తీసుకుపోయి తన దేవుడి గదిలో ఉన్న 4-5 హుండీలు చూపించాడు. ఏమిటవి అని భూపతి అతన్ని అడిగాడు. ఇవే నా మూలధనము లంకెబిందెలును, నా రహస్యం పొదుపు. నేను నా భార్య కూడా చేతిలో ఉన్న డబ్బును వీలైనంత పొదుపుగా వాడి ఏ రోజుకు ఆ రోజు మిగిలిన డబ్బును హుండీలలో వేస్తాం. ఈ హుండీలలో ఒకటి దైవ కార్యాలకు, రెండవది పిల్లల చదువులకు, ఇంకొకటి పండగలకు పబ్బాలకు, ఇంకొకటి పెళ్ళిళ్లకు పేరంటాలకు. ఇలా మనం తీర్థయాత్రలు చేద్దామనుకున్నప్పుడు హుండీ విప్పి చూస్తే అందులో చాలా డబ్బున్నది. దాంతో ఇద్దరము సుఖంగా పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చాం అంటూ శివయ్య తన పొదుపు విధానం వివరించాడు. అంతా విన్న భూపతి, ఇంతకాలము నాకు ఈ పద్ధతి ఎందుకు చెప్పలేదురా? నేను కూడా ఇలాగే చేసి డబ్బు కోసం ఎప్పటికప్పుడు కటకటపడకుండా ఉండేవాణ్ణి కదా. ఇక నుంచి అయినా నీ పొదుపు విధానాన్ని నేను అవలంబిస్తాను అన్నాడు సంతోషంగా. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.